ఇంటర్మీడియట్ పూర్తయిన అమ్మాయిలు వినండి. మీ చదువు ఖర్చు ప్రభుత్వమే భరిస్తుంది. AICTE PRAGATIScholarship ద్వారా ప్రతి సంవత్సరం ₹50,000 పొందే అవకాశం మీకు ఉంది. ఎలా? ఎలిజిబిలిటీ ఏమిటి? ఎలా అప్లై చేయాలి? ఈ వీడియో చివరి వరకు చూడండి. తెలుగు అమ్మాయిలు వినండి. ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్ లేదా డిప్లొమా చదువుతోన్నారా? అయితే మీకోసం వచ్చేసింది గొప్ప అవకాశము, AICTE PRAGATI Scholarship Scheme. ప్రతి సంవత్సరం ₹50,000 స్కాలర్షిప్ మీ ఖాతాలోకి వస్తుంది. అది కూడా పూర్తిగా ప్రభుత్వ సహాయంతో. మీ కుటుంబ ఆదాయం తక్కువ? మీకే ఈ స్కాలర్షిప్. ఎవరు అర్హులు? ఎలా అప్లై చేయాలి? ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరం? అన్నీ తెలుసుకుందాం ఈ వీడియోలో. వీడియోని చివరి వరకు చూడండి. ఒక స్టెప్ మిస్ అయితే స్కాలర్షిప్ మిస్ అవుతుందేమో. Welcome to BestClickContent. మీరు మీ భవిష్యత్తు కోసం శ్రద్ధగా కృషి చేస్తున్న విద్యార్థి అయినా, లేక మీ పిల్లల భవిష్యత్తును మలచాలని అనుకునే తల్లిదండ్రి అయినా, మీరు ఖచ్చితంగా సరైన ఛానల్కి వచ్చారు. ఇక్కడ మీకు దొరుకుతాయి accurate educational videos, career guidance, scholarships, exams info, motivation, life skills, అంతా తెలుగులో. నాణ్యత కలిగిన ట్రస్ట్వర్దీ కంటెంట్ కోసం subscribe to BestClickContent. Like, share మరియు మీ ఫ్రెండ్స్తో ఈ జ్ఞానం పంచుకోండి. ఎందుకంటే ఒక బెస్ట్ క్లిక్తో మీ లైఫ్ మార్చవచ్చు. AICTE PRAGATIScholarship ద్వారా ప్రతి సంవత్సరం ₹50,000 పొందే అవకాశం మీకు ఉంది. మీ చదువు ఖర్చు ప్రభుత్వమే భరిస్తుంది. బాలికల విద్యా పురోగతికి ఏఐసిటిఈ అందిస్తున్న ఒక మంచి అవకాశము. ఇది ప్రతి సంవత్సరం జాతీయ స్థాయిలో అందించే స్కాలర్షిప్, ప్రత్యేకంగా అమ్మాయిలకు. ఈ స్కాలర్షిప్ పొందాలంటే ఇవే ముఖ్యమైన అర్హతలు. అమ్మాయి విద్యార్థి అయి ఉండాలి. ఇంటర్మీడియట్ తర్వాత 1 సెంట్ ఇయర్ ఇంజనీరింగ్ లేదా డిప్లొమాలో జాయిన్ అయి ఉండాలి. ఏఐసిటిఈ అప్రూవ్డ్ కాలేజ్లో అడ్మిషన్ ఉండాలి. కుటుంబ ఆదాయం ₹8 లక్షల లోపల ఉండాలి. ఒక్క కుటుంబానికి ఒకే అమ్మాయి మాత్రమే అప్లై చేయవచ్చు. ఈ స్కాలర్షిప్ పొందాలంటే ఇవే ముఖ్యమైన అర్హతలు. మీకు వచ్చే ప్రయోజనాలు: ప్రతి సంవత్సరం ₹50,000 స్కాలర్షిప్. ఇది ట్యూషన్ ఫీజ్, బుక్స్, ల్యాప్టాప్ వంటి ఖర్చులకు ఉపయోగించుకోవచ్చు. మొత్తం 4 సంవత్సరాల పాటు అందుతుంది. అప్లై చేయడానికి మీరు సిద్ధం చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్: ఆధార్ కార్డ్, 10th 12th marks memo, income certificate, admission letter, bank passbook, recent passport photo.
ఇది అప్లై చేసే విధానం: Visit www.aicte-pragati-saksham-govin. Online application form fill చేయండి. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. ఫైనల్ సబ్మిట్ తర్వాత అక్నాలెడ్జ్మెంట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం ఆగస్టు నుంచి అక్టోబర్ మధ్యలో అప్లై చేసే అవకాశం ఉంటుంది. వెబ్సైట్ నోటిఫికేషన్స్ చూడండి, పోగొట్టుకోకండి. సెలక్షన్స్ కంప్లీట్లీ మెరిట్ ఆధారంగా జరుగుతాయి. 12th క్లాస్లో పొందిన మార్కుల ఆధారంగా ఎంపిక చేస్తారు. లగ్జరీ స్కూల్స్ నుండి కాదు, నిజంగా అవసరం ఉన్న వారికి అవకాశం. తిరుపతి నుండి శృతి అనే విద్యార్థిని ఈ స్కాలర్షిప్తో బీటెక్ పూర్తి చేసి ఇన్ఫోసిస్లో ఉద్యోగం పొందింది. అమ్మాయిలు మర్చిపోకండి, ఇది మీ బ్రైట్ ఫ్యూచర్ కోసం. ముందుగా అప్లై చేయండి. PRAGATIScholarship అనేది AICTE, All India Council for Technical Education అందించే special scheme, especially for GirlStudentss pursuing technical diploma or engineering. దీని ముఖ్య ఉద్దేశ్యం encourage girls in technical education. ఇది అమ్మాయిల కోసం మాత్రమే. కానీ మీరు ఏఐసిటిఈ అప్రూవ్డ్ కాలేజ్లో మొదటి సంవత్సరం అడ్మిషన్ తీసుకుని ఉండాలి. మీరు భారత ప్రభుత్వం యొక్క ఎన్ఎస్పి, నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ ద్వారా అప్లై చేయాలి. Every year, applications open in September and close around December. Final dates vary, always check the official portal. Me valuable time మా వీడియోకి ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో ఉపయోగపడిందని అనిపిస్తే ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్, పేరెంట్స్తో షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ ఎడ్యుకేషనల్ వీడియోస్ కోసం subscribe to BestClickContent. మీ భవిష్యత్తు కోసం ఒక బెస్ట్ క్లిక్ చాలు. కామెంట్ సెక్షన్లో మీ డౌట్స్ లేదా టాపిక్స్ చెప్పండి. We will make a video for you. Thank you for watching. See you in the next Best Click.